హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో కమ్మగా నోరూరించే హెల్తీ మురుకుల రెసిపీని చూపించబోతున్నాను. ఈ మురుకుల్ని నేను పల్లీలతో ప్రిపేర్ చేయబోతున్నానండి. హై ప్రోటీన్ ఉంటుంది, పిల్లలకి హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ మురుకుల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పావు బౌలు పల్లీలను వేసుకోవాలి.
ప్యాన్లో
మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పల్లీలు మొత్తం బాగా ఫ్రై అయ్యాక గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ పల్లీల్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఒక 10 మినిట్స్ తర్వాత పల్లీలు మొత్తం కంప్లీట్గా చల్లారాక ఈ పల్లీలకి పైనున్న పొట్టు మొత్తాన్ని తీసేసుకోవాలి. ఈ విధంగా పొట్టు మొత్తాన్ని తీసేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పల్లీల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పల్లీ పౌడర్లోకి ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా కానీ పల్లీ పౌడర్ అనేది కొంచెం బరగ్గా ఉంటుంది కదా, అందుకోసం వాటర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పల్లీ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండికి పావు కప్పు పల్లీలు కరెక్ట్గా సరిపోతాయి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూను కారం, పావు స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూను వాము వేసుకొని ఈ ఉప్పు, కారం, వాము అంతా పిండిలో కలిసే విధంగా చేత్తోనే బాగా కలుపుకోవాలి. ఒకసారి పిండిని టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే కనుక అడ్జస్ట్ చేసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకొని ఇది మొత్తం ఒకసారి చేత్తోనే కలుపుకోవాలి.
పల్లి
ఫస్ట్ వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇలా పల్లి మిశ్రమాన్ని పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ని వేసుకోవద్దండి, అలా వేసుకుంటే కనుక పిండి లూజ్ అవుతుంది. మళ్ళీ పిండి లూజ్ అయిపోతే ఇంకొంచెం బియ్యం పిండిని వేసుకొని కలుపుకోవాలి. అందుకోసం కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఈ మురుకుల్ని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం జంతికల గొట్టంలోకి పిండిని పెట్టుకుందాం. జంతికల గొట్టంలోకి నేను స్టార్ ప్లేట్ని తీసుకొని ఫిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ జంతికల గొట్టానికి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ చేతిని తడి చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఈ జంతికల గొట్టంలోకి పెట్టుకోవాలి.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకుని ఈ మురుకుల్ని ఆయిల్లో వేసుకోవాలి.
మీరు ఈ జంతికల్ని రౌండ్గా కూడా ప్రిపేర్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా కొంచెం కాలాక అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. గంటితో ఇలా నొక్కినట్టయితే మురుకులన్నీ సపరేట్ అయిపోతాయి. పల్లీలతో ఇలా మురుకులు చేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయండి. మనం నార్మల్గా మురుకులు చేసుకునేదానికి ఇలా పల్లీలతో చేసుకునేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా కలుపుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మురుకులు ఫ్రై అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిగిలిన మురుకులను కూడా ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని మిగిలిన వాటిని కూడా అన్నిటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లోకి ఏం చేయాలో తోచినప్పుడు 15 మినిట్స్లో ఇలా మురుకుల్ని ప్రిపేర్ చేయండి, చాలా రుచిగా ఉంటాయి. మనం పిండిని కలిపే విధానంలోనే ఉంటుందండి మురుకులు పర్ఫెక్ట్గా రావడం. పిండిని మరీ లూజ్గా కలిపితే మాత్రం ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక ఈ మురుకుల్ని పక్కకు తీసేసుకోవాలి. అంతే అండి, పల్లీలతో మురుకుల్ని చాలా ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసాం కదా. నెక్స్ట్ టైం మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో చూసి లైక్ చేయకపోతే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.